మీరు అడ్డపోతున్నారు.
అన్నా నేను బండి దొరుకుతలే అన్నా, నువ్వు ఏందన్నా అన్నా, ప్రయత్నం ఒకటి అన్నా, ఆఖరి చూపన్న చూసుకొని అన్నా, నా తండ్రిని ఆఖరి చూపన్న చూసుకొని అన్నా,
లేదు లేదు, చేస్తా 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 నా ప్రయత్నం నేను చేస్తాను.
ఆఖరి ప్రయత్నం ఆఖరి చూపన్న చూసుకుంటా అన్నా నా తండ్రిని నేను.
చేపిస్తా చేపిస్తా. అమ్మ అమ్మ ఏడో
బాబు అయ్యా, నా మనవనికి ఏదన్నా చెయ్యి పంచను, ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
ఏడో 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 చేపిస్తాం అమ్మ. ఎట్లా ఇప్పుడు నలుగురు తీసుకొచ్చారు కదా బయట, తను కూడా దొరుకుతాడు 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 రంది పెట్టుకుని. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా,
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకు, ఏడవకు.
అయ్యా
రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. ఆ లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
మా అయ్య ప్రాణంతో రావాలని మొక్కుంటున్నాము.
అయ్యా, నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా.
నేను చేస్తాను నేను చేస్తాను తల్లి ఇగో నువ్వు ఎట్లనకు అట్లనకు, మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను, రంది పెట్టుకో.
అయ్యా, మేము లేనోళ్ళం అయ్యా. అయ్యా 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 అయ్యా,
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావా హాస్పిటల్కి? నేను పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడు.
ఏం తినలేడు, ఇంకా వచ్చిందో
చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన పెట్టుకునే ప్రయత్నం చేస్తాను.
సరే
ఏడో చేస్తా బిడ్డ, మాకు ఇంకేం పని ఉంది,
మా అయ్యను మాకు లెంకీరు సారు, ప్రాణాలతోటి లెంకీరు సారు.
చేస్తా బిడ్డ, చేస్తా. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు, భయపడకు, ఏమో అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ అంత రాత్రి అంతా చీకటే కదా, దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఆయన కొట్టుకోకుండా చూసిండు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా, ఎంతగానో వచ్చింది అయ్యా, నీళ్ళు ఎట్లా వచ్చింది అయ్యా?
అట్లనే ఆశపడుతున్నాం సార్ మేము.
అయ్యా అయ్యా
ఏం బిడ్డ చెప్పిస్తాం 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 అమ్మ, టెన్షన్ పడకు, మన వాళ్ళు అందరూ ఉంటారు, మన వాళ్ళు అందరూ ఉంటారు.
అయ్యా
మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా అధికారి.
సరే అయ్యా. నీకు హాస్టల్లో తోలుకొచ్చిన ఉన్నాడు ఆయన బాగలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా. అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలపటలు తోలుకొని వచ్చిండు అయ్యా. అయ్యా అయ్యా, నేను ఆయన చేసుకొని నిన్ను ఏం అది కాలేను అయ్యా. అయ్యా.
అన్ని అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఎప్పుడు ఎట్లా అనకూరి అనకూరి బాడీ అది ఇది అనకూరి, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకురు, భయపడకురు, ఏడోకురు. మీరు వెతుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ వన్. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇవాళ మొద మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను నీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా.